Audio Jungle.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. గత రెండు రోజులుగా రాష్ట్రంలో సంచలనాలకు కారణమైన మనుషుల అక్రమ రవాణాకు సంబంధించి congress party నాయకుడు మాజీ శాసనసభ్యుడు జగ్గారెడ్డి గారిని అరెస్టు చేయడం ద్వారా రెండు వేల ఏడు నమోదైన కేసుకు సంబంధించిన వివరాలు ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు చెప్పవలసిన సందర్భం వచ్చింది. ఇరవై రెండు ఐదు రెండు వేల ఏడు నాడు మనుషుల అక్రమ రవాణాకు సంబంధించి మొహమ్మద్ రషీద్ అనే ట్రావెల్ ఏజెంటు మలక్పేటలో నివసించే వ్యక్తిని పోలీసులు ముందు లొంగిపోయింది. మనుషుల అక్రమ రవాణాకు సంబంధించి జరుగుతున్న చర్చలకు, పోలీసుల విచారణకు సంబంధించి సిసిఎస్ ముందలో మొహమ్మద్ రషీద్ లొంగిపోవడం ద్వారా ఈ మనుషుల అక్రమ రవాణాకు సంబంధించి ఎవరెవరు సహకరించినరో పోలీసుల ముందల వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ నెంబర్ నలభై ఒకటి రెండు వందల ఏడు ప్రకారం చాలామంది వ్యక్తులను, గుజరాత్కి సంబంధించిన మహిళల్ని, పిల్లల్ని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రుల సహకారంతో తప్పుడు పాస్పోర్ట్లు, తప్పుడు పేపర్ల ఆధారంగా వీసాలు తీసుకొని వాళ్ళను విదేశాలకు తరలించి అక్రమ సంపాదనకు పాల్పడి సంపాదించిన దాంట్లో ఎమ్మెల్యేలకు, మంత్రులకు, కేంద్ర మంత్రులకు, పార్లమెంట్ సభ్యులకు అందరికీ కూడా మేము పైసలు ఇవ్వడం జరిగిందని చెప్పి ఆనాడు వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి విచారణ సిఐడికి అప్పగిస్తే సిఐడి వాళ్ళు మహమ్మద్ రషీదును విచారించి ఆ విచారణలో అతను చెప్పిన సంపూర్ణమైన వివరాలను ఇరవై రెండు ఐదు రెండు వేల ఏడు నాడు సిఐడి ఆఫీసులో ఐదు పేజీలలో పూర్తి వివరాలను నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి విచారణ మందగించింది. ఈ విచారణ కొద్ది మంది మీద కేసులు పెట్టినా కాశీపేట లింగయ్య గారు, సోయం బాపురావు లాంటి వాళ్ళ మీద కొంతమంది మీద ఆరోపణలు చేస్తూ కేసులు పెట్టినా పూర్తి స్థాయిలో ఈ కేసును విచారణ చేసి ఇందులో పాల్గొన్న నిందితులను కానీ ముద్దాయిలను కానీ వీసాలు పాస్పోర్ట్లు తీసుకోవడానికి సహకరించిన ప్రజాప్రతినిధులకు సంబంధించి సంపూర్ణమైన విచారణ చేయకుండానే మొత్తానికి కేసును పక్కన పెట్టడం జరిగింది. ఈ కేసును మహేందర్ రెడ్డి గారు హైదరాబాద్ కమిషనర్ అయిన తర్వాత ఈ సంబంధిత అంశాలను అన్నింటిని కూడా క్రోడీకరించి ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల పదిహేడు అంటే పోయిన సంవత్సరం ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. అంటే దాదాపుగా పదకొండు సంవత్సరాల తర్వాత ఈ కేసును దుమ్ము దులిపి ఈ కేసుకు సంబంధించి కోర్టులో ఛార్జ్షీట్ వేయడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా పదకొండు సంవత్సరాల తర్వాత ఈ కేసును దుమ్ము దులిపి విచారణలో ఉన్న వ్యక్తులను కొద్ది మందిని, ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కొంతమందిని తప్పించి రాజకీయంగా తమకు సరిపోని వాళ్లను, రాజకీయంగా తమ పార్టీలో చేరని వాళ్లను, తాము బెదిరిస్తే బెదరని వాళ్ళ మీద కేసులు నమోదు చేసే ప్రక్రియ వేగవంతం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. రెండు వేల ఏడు కేసును రెండు వేల పదిహేడులో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, harish rao గారు మంత్రి అయిన తర్వాత, చంద్రశేఖరరావు గారు తన హవా జరుగుతున్న సందర్భంలో ఈ విచారణలో వాస్తవాలను దాచిపెట్టి రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఈరోజు పాత్రికేయ మిత్రులకు విడుదల చేస్తున్న మహమ్మద్ రషీద్ యొక్క వాంగ్మూలంలో విస్పష్టంగా తను ఏ రకంగా మనుషుల అక్రమ రవాణాకు పాల్పడ్డాడో, ఎవరు ఎవరిని పరిచయం చేసిండ్రు, తను ఆ సందర్భంగా ఎవరెవరిని కలిసిండు, ఎవరెవరు తనకు మనుషుల అక్రమ రవాణాకు సహకరించిండ్రో, రికమెండేషన్ లెటర్లు ఇచ్చిండ్రో, ఎవరెవరికి ఎంత సొమ్మింది సొమ్మిచ్చిండో ఈ ఐదు పేజీలలో ఉంది. ఇందులో ప్రధానంగా షకీల్ అనే వ్యక్తి, బోధన్కు సంబంధించిన వ్యక్తి, ఆనాడు బోధన్ ఎమ్మెల్యే రమాకాంత్తో పాటు టీఆర్ఎస్ నాయకులను పరిచయం చేసిండు. ఈ టీఆర్ఎస్ నాయకుల ఒప్పందంలో భాగంగానే అజిత్ రెడ్డి అనే కేసీఆర్ గారి పిఏ ఇరవై లక్షలు మాట్లాడుకొని రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కొంతమంది వ్యక్తులకు సంబంధించిన పాస్పోర్ట్లు, వీసాల కోసం సహకరించిండు, డబ్బులు ఇవ్వడం జరిగింది అని చెప్పిండు. అదే కాకుండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆనాడు కేంద్ర మంత్రిగా పార్లమెంటు సభ్యుడిగా పనిచేస్తున్న సందర్భంలో రెండు వేల ఐదులో ఐదు మంది అమెరికా వీసాల కోసం గుజరాత్కు సంబంధించిన వాళ్ళకు రికమెండేషన్ లెటర్లు ఇవ్వడమే కాకుండా రెండు వేల ఆరులో ఇంకొక మూడు మందికి కూడా రికమెండేషన్ లెటర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రామలింగారెడ్డి గారు, మరి యొక్క ముఖ్యమైన విషయం, ఈనాడు సాగునీటి పారుదల శాఖ మంత్రి harish rao గారు స్వయంగా ఆయననే లెటర్లు ఇచ్చి తన భార్య మీద, బిడ్డ పేరు మీద గుజరాత్ మహిళలకు వీళ్ళే నా భార్య బిడ్డలని చెప్పి రికమెండేషన్ లెటర్లు ఇచ్చి వాళ్ళని విదేశాలకు అక్రమంగా రవాణా చేయించడానికి సహకరించిన ఆంధ్రప్రదేశ్ మంత్రిగా అని చెప్పి మహమ్మద్ రషీద్ ఇచ్చిన వాంగ్మూలంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈరోజు ఈ వాంగ్మూలం ప్రకారం ఈనాడు టీఆర్ఎస్లో కొనసాగుతున్న ఈ రామలింగారెడ్డి గారు కావచ్చు, harish rao గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, వీళ్ళందరికీ పరిచయం చేసిన వ్యక్తి షకీల్ అని ఇక్కడ పేరు కనిపించింది. నేను ఒక విచారణ అధికారిని అడిగిన, ఈ షకీల్ అనే అతనే కీలకంగా కనిపిస్తుండు, ఎవరు ఇతను, ఏంది ఇతని బ్యాక్గ్రౌండ్ అని. ఇతను ఈనాడు బోధన్ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ నుంచి బోధన్లో ఎమ్మెల్యేగా ఉన్న షకీల్ గారే అని చెప్పి ఆ విచారణ అధికారి అనధికారికంగా నాకు చెప్పడం జరిగింది. అంటే మొత్తానికి గోపాల్ రాజ్ అనే డిఎస్పీ సిఐడికి సంబంధించిన అధికారి ఆనాడు ఈ ముద్దాయిని విచారించి సాక్షుల సమక్షంలో ఐదు పేజీలలో పూర్తిగా ఈ మనుషుల అక్రమ రవాణాకు సంబంధించి సంపూర్ణంగా నమోదు చేసిండు. ముద్దాయి వాంగ్మూలం అనేది అత్యంత కీలకం. ఇందులో ఎక్కడ జగ్గారెడ్డి పేరు లేదు. జగ్గారెడ్డితో కలిసినట్టు కానీ, జగ్గారెడ్డితో మాట్లాడినట్టు కానీ, మనుషుల అక్రమ రవాణాకు జగ్గారెడ్డి గారు సహకరించినట్టు కానీ ఈ ఐదు పేజీల వాంగ్మూలంలో లేదు. కానీ ఈ వాంగ్మూలంలో లేని వ్యక్తి అయిన జగ్గారెడ్డిని మొదటి నుంచి మెదక్ జిల్లాలో కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా రాజకీయంగా నిలబడ్డాడు కాబట్టి ఎన్నోసార్లు అక్రమ అరెస్టులు చేయడం జరిగింది జగ్గారెడ్డిని. ఇక జగ్గారెడ్డి లొంగుతలేడని ఇవాళ మనుషుల అక్రమ రవాణా మీద రోడ్డు మీద వెళ్తున్న జగ్గారెడ్డిని టాస్క్ ఫోర్స్ పోలీసులు ఈడ్చుకొని వెళ్ళి అరెస్టు చేయడం జరిగింది. నేను అడుగుతున్న ఇవాళ పోలీసు అధికారులను, గవర్నర్ గారిని అడుగుతున్నా, సెక్షన్ ఎయిట్ ప్రకారం మొత్తం హైదరాబాదు జిహెచ్ఎంసి పరిధిలో శాంతి భద్రతలు గవర్నర్ గారి చేతిలో ఉన్న పునర్ రాష్ట్ర విభజన చట్టం ప్రకారము ఇవాళ శాంతి భద్రతలను కాపాడాల్సింది, ముద్దాయిలను అరెస్టు చేయాల్సిన బాధ్యత గవర్నర్ గారికి ఉంది సెక్షన్ ఎయిట్ ప్రకారము. ఇవాళ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి పోలీసు యంత్రాంగాన్ని మొత్తం తన రాజకీయ కక్ష సాధింపు చర్యలకు ఉపయోగిస్తుంటే ఎందుకు గవర్నర్ గారు మౌనంగా ఉన్నారు అంటే, గవర్నర్ గారిని కలిసినప్పుడల్లా ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటున్నాడు కాబట్టి చంద్రశేఖరరావు గారు ఎన్ని నేరాలు ఎన్ని ఘోరాలు చేసినా గవర్నర్ గారు కళ్ళు మూసుకొని ఊరుకుంటున్నాడా అని చెప్పి congress party అడుగుతుంది. రెండవ మాట, నేను గవర్నర్ గారిని డిమాండ్ చేస్తున్నా, సిఐడికి సంబంధించిన రెండు వేల ఏడు కేసు ఎఫ్ఐఆర్ నెంబర్ నలభై ఒకటి రెండు వేడు రెండు వేల ఏడు నాడు విచారణలో మహమ్మద్ రషీద్ ఇచ్చిన వాంగ్మూలాన్ని కం పూర్తిగా పరిశీలించి ఇందులో ఉన్న ఇందులో విచారణ సందర్భంగా ముద్దాయి చెప్పిన పేర్లన్నింటినీ షకీల్ కావచ్చు, రామలింగారెడ్డి గారు కావచ్చు, ఇతర trs party నాయకులు వీళ్ళందరినీ పక్కన పెడితే ముఖ్యంగా harish rao గారు కేసీఆర్ మీద విచారణ జరగాలి. ఆనాటి పిఏ అజిత్ రెడ్డి ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో పనిచేస్తున్నాడు. చంద్రశేఖరరావు గారు పిఏగా అజిత్ రెడ్డి ఈనాటికి కూడా కొనసాగుతున్నాడు. ఈ మధ్య కాలంలో కూడా అజిత్ రెడ్డి గారి మీద ఉద్యోగాలు ఇప్పిస్తామని అక్రమ వసూళ్లకు పాల్పడ్డాడని కూడా ఈ మధ్య కాలంలో ఆరోపణలు రావడమే కాకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఆత్మహత్యా ప్రయత్నం చేసిందని కూడా పత్రికలలో చూసినాం. కాబట్టి ఇవాళ ఈ విచారణను మహేందర్ రెడ్డి గారు ఉపయోగించుకొని సిటీ కమిషనర్ నుంచి డీజీపీగా తన ప్రమోషన్కి ఈ విచారణను అడ్డం పెట్టుకొని చంద్రశేఖరరావు గారిని బెదిరించి డీజీపీ ఇస్తే ఈ విచారణలో నిన్ను నీ అల్లుని తప్పిస్తా, డీజీపీగాన ప్రమోషన్ ఇవ్వకపోతే నిన్ను నీ అల్లుని కూడా బొక్కలేస్తా అని బెదిరించి వారు ఈరోజు డీజీపీగా అయ్యి ఇవాళ congress party నాయకుల మీద కక్షా సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు. ఈ పోలీసు వ్యవస్థ మీద, చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి విశ్వాసం లేదు. తక్షణమే గవర్నర్ గారు మీరు లేఖ రాయండి హైకోర్టు జడ్జికి, ఇది సిట్టింగ్ జడ్జి చేత స్వతంత్ర విచారణ జరిపించాలి. ఇందులో చంద్రశేఖరరావు గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, సాగునీటి పారుదల శాఖ మంత్రి harish rao గారి పేర్లు, వాళ్ళ సిబ్బంది పేర్లు ఇందులో ప్రత్యక్షంగా నమోదు అయి ఉన్నాయి. trs party శాసనసభ్యుల వివరాలు కూడా ఇందులో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి డబ్బులు సంపాదించి సొమ్ముల సంపాదన కోసం మనుషుల అక్రమ రవాణాకు పాల్పడ్డ harish rao గారిని చంద్రశేఖరరావు గారి మీద పూర్తి విచారణ చేసి నిజానిజాలు నిగ్గు తేల్చి వీళ్ళందరినీ కూడా జైలుకు పంపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎన్నికలు ముందుకు తీసుకొచ్చి ముందుకు జరిపినా కూడా గెలవలేని పరిస్థితిలో ఉంటే ఇవాళ congress party నాయకులను అక్రమ కేసుల ద్వారా బెదిరించి ఎన్నికలలో చంద్రశేఖరరావు గారు నెగ్గాలని చూస్తున్నాడు. మొన్న జగ్గారెడ్డి మీద పెట్టిండు కేసులు, నిన్న గండ్ర వెంకటరమణారెడ్డి గారి మీద పెట్టిండ్రు కేసులు, తుపాకులతో బెదిరించను రాని. గండ్ర వెంకటరమణారెడ్డి ఆయన సోదరుడు వాళ్ళకున్న లైసెన్స్ తుపాకులు కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులోనే పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయడం జరిగింది. వాళ్ళకి లైసెన్స్ ఉన్న తుపాకులు పోలీస్ స్టేషన్లు ఉంటే తుపాకులు బెదిరించి పెట్టి బెదిరించిండ్రని చెప్పి ఎర్రబల్లి రవీందర్ రావు గారు అక్రమ కేసు పెడితే ఇవాళ మా మాజీ చీఫ్ విప్ మీద వాళ్ళ సోదరుడి మీద కేసులు పెట్టారు. వాస్తవంగా ఎర్రబల్లి రవీందర్రావు గండ్ర వెంకటరమణారెడ్డి గారు సోదరుని బెదిరించిండు. అతన్ని బెదిరిస్తే వాళ్ళ సోదరుడు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును తీసుకోకుండా ప్రత్యర్థి బెదిరించిన వ్యక్తి చేతన ఫిర్యాదు తీసుకొని మా నాయకుల మీద కేసులు పెడుతున్నారు. దీన్ని బట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపటి ఎన్నికలలో నెగ్గడానికి ఎంత అరాచకైనా, అక్రమాలకైనా, అక్రమ కేసులకైనా, బెదిరింపులకైనా వీరి వ్యవహార శైలి చూస్తుంటే చివరికి చంపడానికి కూడా వెనక్కి వెళ్ళేటట్టుగా కనిపిస్తలేరు రాజ్యాన్ని నిలబెట్టుకోవడానికి. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా గవర్నర్ గారిని. ఈ ఆపద్ధర్మ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి మీద వాళ్ళ మంత్రివర్గం మీద మాకు నమ్మకం లేదు. సెక్షన్ ఎయిట్ ప్రకారం విభజన చట్టం శాంతి భద్రతలు మొత్తం మీకే అప్పగించిండ్రు. ఈ శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత గవర్నర్ గారి మీద ఉన్నది. మీకు కాళ్ళు మొక్కుతున్నాడు కదా అని కేసీఆర్ను మీరు కనికరిస్తే తెలంగాణ సమాజాన్ని మొత్తం కబలించే ప్రయత్నం చేస్తున్నాడు, అక్రమ కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ప్రతి ఒక్క చురుకైన congress party నాయకుడి మీద కేసులు పెట్టి ఎన్నికలల్లో మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి రాజ్యాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తుండు. దీనికి సహకరించడానికి ఇంటెలిజెన్స్ డిఐజీ ప్రభాకర్ రావు గారు, అదేవిధంగా కిషన్ రావు గారు, అదేవిధంగా ఎస్ఐబిలో మా టెలిఫోన్లన్నీ ట్యాపింగ్ చేయడానికి నర్సింగ్రావు గారు మమ్మల్ని అందరినీ రోడ్ల మీద ఎక్కడికక్కడ ఈడ్చుకు రావడానికి రాధాకిషన్ రావు గారిని డీసీపీ టాస్క్ ఫోర్స్ కింద వేసిండు. వీళ్ళనే కాదు, సిటీ చుట్టుముట్టూత ఒక దగ్గర వెంకటేశ్వరరావు, ఇంకొక దగ్గర శ్యామ్ సుందర్రావు, సిటీ చుట్టుముట్టూత మొత్తం పోలీసు యంత్రాంగాన్ని మొత్తం తన బంధువులను, తన సామాజిక వర్గం అధికారులను నియమించిండు. ఇవాళ ఈ అక్రమ అరెస్టులకు, ఈ తప్పుడు కేసులకు డిఐజీ ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు గారే కారణము. ఆయన కింద రిటైర్ అయిపోయిన కిషన్ రావు గారు, నర్సింగరావు గారు ఎప్పుడో రిటైర్ అయిపోతే తిరిగి వాళ్ళని తీసుకొచ్చి డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు ఇచ్చి మా ఫోన్లను ట్యాపింగ్ చేసి టాస్క్ ఫోర్స్లో కూడా వాళ్ళ బంధువుని తీసుకొచ్చి డీసీపీగా పెట్టి ఇవాళ అరాచకాలకు పాల్పడుతున్నాడు. నేను ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వ అధికారులు, మీకు మీ సామాజిక వర్గం మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, చంద్రశేఖరరావు గారు మీకు బంధువు అయితే అయి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద పోరాటం చేసే మా అందరినీ ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైళ్ళకు తోలితే డైరీ రాస్తున్నాం మీ పేర్ల మీద. మూడు నెలల ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో congress party అధికారం వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారి కుటుంబాన్నే కాదు, మీ ఒక్కొక్కరు ఏ రకంగా ఈరోజు వేధింపులకు గురి చేస్తుండ్రో మమ్మల్ని అందరినీ లెక్క బరాబర అప్పచెప్తాం. ఐపీఎస్ అధికారులకు కూడా చెప్తున్నా, మొన్న రాత్రి జగ్గారెడ్డి గారు అరెస్టు సందర్భంగా అధికారులను కలిస్తే రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ వస్తాడు కాబట్టి ఆయన చెప్పింది వినాల్సి వస్తుందని అంటున్నారు. మీరు అనుకున్నట్టు రాష్ట్రంలో కేసీఆర్ వస్తాడని మీకు భ్రమలు ఉన్నా కేంద్రంలో వచ్చేది కూడా congress party. మీరు ఐపీఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల మీద విచారణ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఖచ్చితంగా లెక్క కట్టి మిత్తితోని అప్పచెప్తాం. ఈ రోడ్డు మా నాయకుల మీద మా వాళ్ళ మీద పెడుతున్న అక్రమ కేసులకు బరాబర్ చట్ట పరిధిలో చట్ట ప్రకారంగా ప్రతి ఒక్కరూ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. గవర్నర్ గారు, మీరు కూడా తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలను సమీక్షించండి. డీజీపీలను, కమిషనర్లను, జిల్లా ఎస్పీలను పిలవండి, వివరాలు సేకరించండి. సిటీ చుట్టుముట్టూత ఎంతమంది చంద్రశేఖరరావు గారు సామాజిక వర్గానికి సంబంధించిన అధికారులను, ఎస్ఐలను, సిఐలను, ఏసీపీలను, డీసీపీలను, డిఐజీలను కీలకమైన శాఖలలో పెట్టి సొంత వాళ్ళు సర్వీస్లో లేకపోతే రిటైర్ అయిన అధికారులను కూడా తీసుకొచ్చి పెట్టి మమ్మల్ని ఈ రకంగా వేధింపులకు గురి చేస్తున్నారు. ఈ అన్ని వివరాలు సేకరించాలి గవర్నర్ గారు. గవర్నర్ గారు, మీరు మీ బాధ్యతల నుంచి తప్పించుకోలేరు. ఒకవేళ ఏదైనా జరిగితే మీరు కూడా లెక్క చెప్పాల్సిన అవసరం వస్తుంది. చట్టానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. వెంటనే గవర్నర్ గారు ఈ రెండు వేల ఏడులో ఇరవై రెండు తారీఖు రోజు ఇచ్చిన వాంగ్మూలం ఏదైతుందో, మహమ్మద్ రషీద్ ఇచ్చిన వాంగ్మూలం, దీని మీద తక్షణమే సిట్టింగ్ జడ్జి విచారణకు మీరు లేఖ రాయండి. ఇందులో ఉన్న ముద్దాయిలుగా ఉన్న harish rao గారిని, కేసీఆర్ను, మరీ ముఖ్యంగా harish rao గారు తన భార్య బిడ్డ పేరు మీద గుజరాతీ మహిళలకు వీసాలు ఇప్పించిండు, అమెరికాకు పంపించిండు అని చెప్పి ఇందులో రాయడం, నమోదు చేయడం జరిగింది. ఇది నిజం, నిజానిజాలు తెలవాలి, నేరస్తులను శిక్షించాలి. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిందిగా, సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాల్సిందిగా congress party డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు ఖచ్చితంగా ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. గవర్నర్ గారు స్పందిస్తారని మేము ఆశిస్తున్నాం. వారు స్పందించకపోతే ఈ రాష్ట్ర ప్రజలకు రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్న వాళ్ళకి ఫిర్యాదు చేయడం, వినకపోతే న్యాయస్థానాల తలుపు తట్టడం అనేది ఉన్నది. ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు పరిపాలన వైఫల్యం చెందితే వైఫల్యాల మీద సంబంధిత సంస్థలకు ఫిర్యాదు చేసినాం, స్పందించకపోతే న్యాయస్థానాల తలుపు తట్టినాం. రేపు భవిష్యత్తులో కూడా నాకున్న సమాచారం మేరకు జగ్గారెడ్డి గారు సతీమణి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కోర్టును ఆశ్రయించాలని అనుకుంటుందని నాకు సమాచారం ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లో సంపూర్ణమైన సమాచారంతో ఏం జరగబోతుందో కార్యాచరణను కూడా పాత్రికేయ మిత్రులతో పంచుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు సార్ సార్
ఇప్పుడు చెరసాలలకు అరెస్టులకు భయపడే సమాజమా తెలంగాణ సమాజం? తెలంగాణ రాష్ట్రం కోసం వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని వేల రోజులు బంధులల్లో ఉద్యమాలల్లో పాల్గొన్న ఈ తెలంగాణ బిడ్డలు చంద్రశేఖరరావు గారు పెట్టే అక్రమ కేసులకు భయపడతారు, లేదా అక్రమ కేసులు పెడితే రాజకీయాలను వదిలేసుకొని పోతారు ప్రత్యర్థులు అనేది అయితే చంద్రశేఖరరావు గారు అనుకుంటున్నాడో ఆయన భ్రమ. నువ్వు ఎంత చేస్తే అంత, నువ్వు ఎంతెంత అయితే మాకు చెల్లిస్తున్నావో మిత్తితో సహా తిరిగి చెల్లిస్తాం. ఏది కూడా ఉంచుకునే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు. మీరు ఎంత మోతాదులో చెల్లిస్తే అంత మోతాదుకు మిత్తి కలిపి తప్పకుండా తిరిగి చెల్లిస్తాం. అధికారం శాశ్వతం కాదు. డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రానికి కలిపి పదిహేడు మంది ముఖ్యమంత్రులు అయినారు. ఈయన మొదటివాడు కాదు, ఈయన చివరివాడు కాదు. మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, పివి నరసింహారావు లాంటి ఉద్దండులు కూడా ముఖ్యమంత్రులు అయినరు, దిగిపోయినరు. చంద్రశేఖరరావు గారు అంతకంటే మొనగానే ఆయన అనుకుంటే ఎల్లకాలం ఇట్లనే ఉంటా, అట్లనే అక్రమ కేసులు పెడతాను ఒకవేళ ఆయన భ్రమిస్తే ఆయన భ్రాంతి అవుతుంది. మీ ఆస్తులు, మీ అధికారం ఎట్లయితే మీ వారసులకు చెల్లిందో, నువ్వు అనుకుంటుండొచ్చు నేను పోతా తొందరలోనే అని, నువ్వు పోయినా కూడా నీ వారసులకు మాత్రం మిత్తితోనే అప్పచెప్తాం. దాంట్లో నీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు. నా గురించి ఒక్క ఒక్క నిమిషం కూడా నువ్వేం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ రకంగా ఉంటే మేము అదే రకంగా స్పందిస్తాం. కాబట్టి నీ ఆస్తులు, నీ అధికారం ఎట్లయితే నీ వారసులకు అప్పచెప్పినవో, ఇప్పుడు నువ్వు చేస్తున్న అన్నిటికి కూడా నీ వారసులు తిరిగి వీటన్నిటికి కూడా బరాబర్ తిరిగి వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్ మొన్న మన జగ్గారెడ్డి గారు పిలిచారు, నిన్న గండ్ర వెంకటరమణారెడ్డిని అరెస్ట్ చేశారని జరిగింది. మీకు కూడా నోటీసులు కూడా ఇచ్చి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నారనే పథకంలో భాగమైన ఇది.
ఇప్పుడు మొదలుపెట్టిందే నాతోని చంద్రశేఖరరావు గారి వేట, రాజకీయ ప్రత్యర్థులను ఉక్కిరి బిక్కిరి చేయడము, లొంగకపోతే జైళ్ళకు పంపడము, నచ్చితే నజరానాలు, నచ్చకపోతే జుర్మానాలు విధించేది నాతోనే మొదలైంది. కాబట్టి ఇంకా కొత్తగా చంద్రశేఖరరావు గారు ఏదో చెయ్యడాన్ని నేనేం అనుకుంటలేను. ఆయనకి ఇది నిత్యం అలవాటైంది. ఏదేమైనా అన్నిటిని గుర్తుపెట్టుకుంటా, congress party గుర్తుపెట్టుకుంటుంది. అధికారులకు సూచన చేస్తున్నా, చంద్రశేఖరరావు గారు చేసే ఒత్తిడికి మీరు లొంగి అక్రమంగా congress party నాయకులను, కార్యకర్తలను వేధింపులకు గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్ట పరిధిలో మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దీనికి అన్నిటికి కూడా లెక్కపత్రం ఉంటుందని చెప్పి మిత్రులకు, అధికారులకు తెలియజేస్తున్నా. నాకు సంబంధించి తొందరలోనే మాట్లాడతా, మీరు ఏం అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. కొన్ని టీవీల పత్రికలలో Revanth Reddy ని ఏదో అరెస్టు చేస్తురానో, మొత్తం అంతా అంతా రెడీ అయిందనో చేసి చూడాలి. చెయ్యమనుండ్రి, పెట్టమనుండ్రి అక్రమ కేసులు. ఎట్లుంటుందో గట్లుంటుంది. జరగాల్సింది జరుగుతుంది, చెప్పాల్సింది సరైన సందర్భంలో తప్పకుండా చెప్తా.
జగ్గా జగ్గారెడ్డి దేశద్రోహి, బహిష్కరించాలని చెప్పి మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ చెప్తున్నారు.
సరే, ఆమెదేముంది, ఆ దొడ్లో ఉండే వ్యక్తి యజమాని ఓ రకంగా ఉంటే దొడ్లో ఉండేటోళ్ళు ఇంకో రకంగా చెప్తారా? ఏ కేసు అయితే నమోదై ఏ కేసు ద్వారా జగ్గారెడ్డి మీద కేసులు నమోదు చేస్తున్నాం అంటుండ్రో, ఆమె జిల్లాకు సంబంధించిన అత్యంత సన్నిహితుడైన harish rao గారు ఆయన భార్య బిడ్డల పేరు మీద విదేశాలకు గుజరాత్ మహిళలను అక్రమ రవాణాకు రికమెండేషన్ లెటర్ ఇచ్చిందని స్పష్టంగా ముద్దా ఇచ్చిన వాంగ్మూలంలో ఉంది. అజిత్ రెడ్డి ద్వారా డబ్బులు తీసుకొని చంద్రశేఖరరావు గారు ఎనిమిది మందిని విదేశాలకు తరలించడానికి లేఖలు ఇచ్చిన రెండు వేల ఐదు రెండు వేల ఆరులో అని ఉంది. ఈ రెండింటికి సంబంధించి పూర్తి వివరాలు, ఈ దేశద్రోహంకి సంబంధించింది ఏదైతే జగ్గారెడ్డికి అప్లై అవుతుందో వీళ్ళిద్దరు కూడా అదే సూత్రం అప్లై అవుతుంది. సోదరిమణి పద్మాదేవేందర్ రెడ్డి గారు ఆవేశానికి లోను కాకుండా ఈ మొత్తం వాంగ్మూలం చదివిన తర్వాత సోదరిమణి మళ్ళీ ఏదైనా మాట్లాడితే తప్పకుండా తిరిగి సమాధానం చెప్తా. ధన్యవాదాలు.
మీ కేసుకు సంబంధించి ఎప్పుడు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.